విజయవాడలో వరదలకు ముఖ్య కారణమైన బుడమేరుకుపడ్డ గండ్లను పూడ్చే పనులు వాయువేగంతో సాగుతున్నాయి. ఈ ఉదయానికి పనులు పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నారు. ఉధృతంగా వరద ఉన్నప్పుడే రెండు గండ్లను పూడ్చారు. వెలగలేరు వరద ఉధృతి తగ్గడం గండ్ల పూడ్చివేతకు కలిసి వస్తోంది.
బుడమేరు డైవర్షన్ కెనాల్కు ఇబ్రాహీంపట్నం సమీపంలో కవులూరు వద్ద ఎడమవైపు కట్టకు పడ్డ మూడు గండ్లలో మూడోది భారీగా ఉంది. నీటి ప్రవాహాన్ని మట్టితో నింపినా ఆగే పరిస్థితి లేదు. శుక్రవారం కొంత వాన తెరిపి ఇవ్వడంతో గండి పూడ్చివేత పనులు జోరుగా సాగుతున్నాయి. శుక్రవారం రాత్రి ఫ్లడ్ లైట్ల వెలుతురులో జోరు వర్షంలోనూ పనులు కొనసాగించారు. మూడో గండి దాదాపు వంద మీటర్ల మేర ఉండగా దానిలో దాదాపు నలభై మీటర్లు పూడ్చేశారు. ఇంకా అరవై మీటర్ల వరకు పూడ్చాల్సి ఉంది. దీని ఎత్తు దాదాపు పది మీటర్ల వరకు ఉంటుంది. కుడివైపు కట్టకు జీకొండూరు వైపు పడ్డ ఏడు గండ్లను పూడిస్తేనే విజయవాడకు పూర్తిగా ఉపశమనం లభిస్తుంది. ఈ పనులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. జలవనరుల శాఖ ఆధ్వర్యంలో గండిని పూడ్చే పనుల్ని ఒకవైపు ఏజెన్సీలు చేస్తుంటే మరోవైపు ఆర్మీ జవాన్లు రంగంలోకి దిగి పనులు చేస్తున్నారు. చెన్నైకు చెందిన ఆరవ బెటాలియన్, సికింద్రాబాద్కు చెందిన రెజిమెంటల్ బెటాలియన్ జవాన్లు దాదాపు నూట ఇరవై మంది ఇక్కడికొచ్చారు. గండ్ల వద్ద ముందుగా గడ్డర్లు, ఇనుపరాడ్లు అమర్చి వరద ప్రవాహాన్ని ఆపి తరువాత వాటిని పూడ్చాలని నిర్ణయించారు. పోర్టులో లభ్యమయ్యే పెద్ద పెద్ద రాళ్లను తీసుకొచ్చారు. ఇరువైపులా గండ్లను సాధ్యమైనంత త్వరగా పూడ్చివేస్తామని మంత్రి నిమ్మల రామానాయుడు చెబుతున్నారు. ఆయన అక్కడే ఉండి పనుల్ని పర్యవేక్షిస్తున్నారు. గాబియన్ బాస్కెట్లు ఉపయోగించి రెండు పొరల విధానంతో గండి పూడ్చే వ్యూహాన్ని సైన్యం అమలు చేస్తోంది. ఒక్కొక్కటి ఐదు వందల ఇరవై రెండు మీటర్ల పరిమాణం గల గాబియన్ బాస్కెట్లను తొలుత ఒకదానిపై ఒకటి పేర్చి వాటిల్లో రాళ్లను నింపి గండికి అడ్డుకట్టగా వెయ్యనుంది. ఇలా నాలుగు మీటర్ల ఎత్తుమేర రక్షణ కట్టను నిర్మించి దానికి దన్నుగా బయటి వైపు నుంచి మట్టిని నింపనుంది. పెద్ద ఎత్తున ఈ గాబియన్ బాస్కెట్లు అవసరమవుతున్నందున స్థానిక వనరుల్ని ఉపయోగించి సైట్ వద్దే వీటిని తయారు చేయిస్తోంది. అలాగే హెస్కో బాస్కెట్లలో ఇసుక బస్తాల్ని నింపి గండి పూడ్చేందుకు ఉన్న అవకాశాల్ని పరిశీలిస్తోంది.